నిరుద్యోగులకు రైల్వే శాఖ భారీ శుభవార్త చెప్పింది. ఇప్పటికే వరుస నోటిఫికేషన్లను విడుదల చేసిన రైల్వే శాఖ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో దేశవ్యాప్తంగా యాభై వేల ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు ప్రకటించింది. ఈ ఏడాది మొదటి మూడు నెలల్లో ఇప్పటికే తొమ్మిది వేలకు పైగా నియామకాలకు నోటిఫికేషన్లు జారీ చేసింది. త్వరలోనే మిగతా ఉద్యోగాల భర్తీకి కూడా నోటిఫికేషన్లు విడుదల చేస్తామని వెల్లడించింది. ఈ ఏడాదికి మొత్తం యాభై ఐదు వేల నూట తొంభై ఏడు పోస్టులను భర్తీ చేయనున్నట్లు తెలిపింది. వచ్చే ఏడాదికి అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి కూడా మరో యాభై వేల రైల్వే పోస్టులను భర్తీ చేస్తామంది. Railway Recruitment Board ద్వారా ఈ పోస్టులన్నీ భర్తీ చేస్తామంది. అన్ని నియామక పరీక్షల విధానంలో నిర్వహిస్తామని తెలిపింది. అలాగే technical, non technical, ministerial, level one ఇతర విభాగాల్లో ఖాళీలను భర్తీ చేయనుంది. ఇటీవల అభ్యర్థుల గుర్తింపును ప్రామాణీకరించడానికి ఇటీవల ఈ కేవైసీ ఆధారిత ఆధార్ ప్రామాణీకరణను తప్పనిసరి చేసింది. ఎలక్ట్రానిక్ పరికరాల ద్వారా మోసాలకు పాల్పడే అవకాశాన్ని తొలగించడానికి ఆర్ఆర్బీ అన్ని పరీక్షా కేంద్రాల్లో ఇప్పుడు జామర్లను వంద శాతం మోహరిస్తున్నట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. వాస్తవానికి ఆర్ఆర్బీ పరీక్షలకు సీబీటీలు నిర్వహించాలంటే పెద్ద ప్రణాళిక, సమన్వయం కోసం భారీగా కసరత్తు చేయవలసి ఉంటుంది. ఆర్ఆర్బీలు ఇటీవల అభ్యర్థుల నివాస ప్రాంతాలకు దగ్గరగా ఉండే పరీక్షా కేంద్రాలను కేటాయించడానికి చొరవ తీసుకున్నాయి. ఇందులో మహిళలు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు ప్రత్యేక ప్రాధాన్యతను ఇస్తున్నారు. ఇందుకోసం మరిన్ని పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. త్వరలో విడుదల చేయబోయే రైల్వే పోస్టులకు I T I, diploma, degree, engineering pass అయిన అభ్యర్థులు అర్హులు. అభ్యర్థులు తమ ప్రాంతంలోని ఖాళీల వివరాలను నోటిఫికేషన్లోని తనిఖీ చేసుకున్న తర్వాతే అధికారిక ఆర్ఆర్బీ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగాల వివరాలు, అర్హతలు, వేతనం, వయోపరిమితి వంటి వివరాలను నోటిఫికేషన్లో తెలియజేస్తామని ఆర్ఆర్బీ తెలిపింది.